Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే దిమ్మ తిరిగే శుభవార్తను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఇప్పుడు ఎవరైతే పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి 4000 రూపాయలు, ఎవరైతే ఇప్పుడు 4000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు కేవలం ఇటువంటి జిల్లాలలో మాత్రమే జమ. ఇక దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 11 రకాల కేటగిరీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక ఎవరైతే బీడీ కార్మికులు, అదేవిధంగా గీతా కార్మికులు, చేనేత కార్మికులు, అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా ఎయిడ్స్, HIV, వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల వారి ఖాతాలలో వచ్చేసి ఎట్టకేలకు 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మనం ఒకటి వచ్చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది మన రాష్ట్రంలో ఎప్పటి నుంచి అసలు పంపిణీ చేస్తున్నారు అన్నది తెలుసుకుందాము. ఇక ఇప్పటికే 2.5 సంవత్సరాలు అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అనేది ఇచ్చి సమయం అనేది అయిపోయింది. ఇక ఇప్పుడైనా ఈ పెన్షన్ డబ్బులు ఇస్తారని దసరా కానుకగా మనకి ఈ రాబోయే సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లు ఇస్తారని చాలామంది అయితే ఆశా వ్యక్తం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన నిజాలు ఏంటి, అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు మనకి దసరా సందర్భంగా ఇస్తున్నారా, ఇస్తలేరా, మళ్ళీ పాత పెన్షన్ డబ్బులనే పంపిణీ చేస్తారా లేదంటే కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారా అన్నది మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే ఈ సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో ఆ సమాచారాన్ని తెలుసుకోవటే లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఇక రెండోది వచ్చేసి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది ఈ సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఇప్పటి వరకు జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారు ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ చేసుకుంటే మీ బ్యాంక్ ఖాతాకి ఆ జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలలో మళ్ళీ జమ కాబోతాయో తెలుసుకుందాము. మన పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే బ్యాంకులోకి వెళ్ళి పెన్షన్ డబ్బులు నెల నెల పొందుతారో వారికి ఒక నెల పెన్షన్ డబ్బులు తీసుకోకపోయినా వచ్చే నెలలో 2 నెలల పెన్షన్ డబ్బులు అనేది వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇలాంటి పథకమే, ఇలాంటి లేటెస్ట్ అప్డేటే మన బ్యాంక్ అకౌంట్లలో ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే పోయిన నెల ఒక నెల పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో జమ కాని వారికి ఆ జమ కాని పెన్షన్ డబ్బులు అనేది నెక్స్ట్ మంత్లో ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆ అప్డేట్స్ అనేది చేయడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారికి వచ్చేసి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఈ సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులలో జమ చేస్తారా చెయ్యరా అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. సో ఇక దానికోసం అయితే అదేవిధంగా లాస్ట్ వరకు వీడియోని చూడండి. ఇక మనకి ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మహాలక్ష్మి అనే పథకం కింద మహిళలకు కూడా 2500 రూపాయల నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ప్రతి నెల 2500 రూపాయలు ఏడాదికి వచ్చేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 30,000 రూపాయల నిధులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మీ వీడియోలో సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. సో దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మనకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు, కానీ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. అంతేకాకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియో కొన్ని కొన్ని పాయింట్స్ అనేది ఇచ్చి వీడియోని హైప్ చేయాల్సిందిగానైతే కోరుతున్నాను. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా, వీడియోని హైప్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి ఎట్టకేలకు ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్లు హామీ ఇచ్చి ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో వచ్చిన వెంట నుంచే మొదటిగా విడుదల చేసే పథకం ఈ కొత్త పెన్షన్ల పథకం అని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం వచ్చి 2.5 సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే సభలో కేబినెట్ మీటింగ్ సమావేశంలో మాట్లాడుతూ రాబోతున్నటువంటి సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లను తప్పకుండా జమ చేయబోతున్నామని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారీ అప్డేట్ అనేది విడుదల చేశారు. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఇప్పుడు పాత పెన్షన్లు ఉన్నారో లబ్ధిదారులు వారికి కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి ఖాతాలలో 4006 రూపాయలు, 6006 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక దీనిపైనే విధానాలు, అదేవిధంగా కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయాలని వారి వారి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు మన సీఎం రేవంత్ రెడ్డి గారు జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక మంత్రి పెన్షన్ లబ్ధిదారుల ఏదైతే మంత్రి సీతక్క, గ్రామీణ అభివృద్ధి శాఖ ఎవరైతే మంత్రి సీతక్క ఉందో ఆమె కూడా మనకి ఈ కొత్త పెన్షన్లను సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి అయితే తీసుకువెళ్ళడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు మనకి ఒకటే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా ఈ దసరా కానుకగా ఎవరైతే మహిళా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఆ మహిళల ఖాతాలలో అంటే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 18 నుండి 50 సంవత్సరాల లోపు వారికి ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డులో వారి పేరు, అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ బ్యాంకు వంటి ఎవరైతే పథకాలు ఉన్నాయో కలిగి ఉన్నారో వారికి ఈ పథకం కింద మహాలక్ష్మి అనే పథకం కింద అర్హులు. వారికి వచ్చేసి ప్రతి నెల 2500 రూపాయలు పెన్షన్ డబ్బులు జమ చేసినట్టుగా వారి ఖాతాలలో ఈ డబ్బులు ఏడాదికి 30,000 రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుంది. ఇక ఈ దసరా కానుకగా వచ్చేసి రెండు పథకాలు, ఒకటి వచ్చేసి కొత్త పెన్షన్ల పథకం, రెండోది వచ్చేసి మహాలక్ష్మి పథకం. ఈ రెండు పథకాలు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు లబ్ధి చేకూర్చే విధంగా ఆ వారికి మహాలక్ష్మి పథకం, ఇటు పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్ల పథకం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ అయింది. ఇక్కడ వచ్చేసి వృద్ధులకు, వితంతువులకు, బీడీ కార్మికులకు, వివిధ రకమైన వృత్తి ఉన్నటువంటి కార్మికులకు వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా 4000 రూపాయల పెన్షన్ డబ్బులు. ఇక్కడ వికలాంగులు, అదేవిధంగా HIV AIDS ఉన్నటువంటి వ్యాధి గల వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనున్నట్లుగా ఇక్కడ తాజా సమాచారం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ సెప్టెంబర్ నెల 29వ తారీఖు, అంటే ఈ సెప్టెంబర్ నెల దాదాపు 30 తారీఖు నుంచి జమ చేస్తున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకి జూలై నెల పెన్షన్ డబ్బులను, ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను ఈ నెల చివరి ఆఖరిలో మొదటిగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా జమ చేసిన తర్వాత బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి తర్వాత ఈ పెన్షన్ డబ్బులను జమ చేస్తామని భారీ అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే పోస్ట్ అంటే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో తప్పకుండా వారి బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ updates, అదేవిధంగా NPCI link updates అనేది తప్పకుండా చేయించుకోవాలని ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం తీర్పునైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో దసరా కానుకగా పంచాయతీరాజ్ ఎన్నికల ముగిసిన వెంట నుంచి రెండు కొత్త పథకాలను ప్రారంభిస్తామని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.